హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఎంతమందికి ఈ డ్యాన్స్ ఇష్టమో, దీన్ని వచ్చేప్పటికి కొమ్మ కోయ డోలు నృత్యం అంటారు. ఇక అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అంతేకాకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ సెలబ్రేట్ వచ్చేపాటికి భావనాఋషి స్వామి కళ్యాణం విసన్నపేటలో జరిగిందండి. ఈ కళ్యాణం సందర్భంగా ఆ డ్యాన్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అంతేకాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, కండీలు గుచ్చుతున్నారు నెయ్యిలో నానబెట్టి. ఎవరన్నా కోరికలు కోరుకున్న వాళ్ళు, మొక్కులు మొక్కుకొని తీరిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే వీటిని బొగ్గను ధరించి ఒక చిన్న హోమం లాగా వేస్తారు. దాని చుట్టూ అయితే ప్రదక్షిణాలు చేస్తారండి. ఒక పక్కన పూజ, ఇంకో పక్కన అయితే ఇలా డ్యాన్స్ చేస్తున్నారు. ఆ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇందాక నేను చెప్పాను కదా చిన్న హోమం చుట్టూ తిరుగుతారని, ఇప్పుడైతే నేను దాన్ని చూపిస్తాను. అంతకన్నా ముందు కొమ్ములతో కొట్టుకుంటారు, అదైతే చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంది కదా. పూజా కార్యక్రమం అయిపోయింది. ఇప్పుడైతే హోమం చుట్టూ తిరగడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మీకు కార్నర్లో కనిపిస్తుంది కదా చిన్న మంటలాగా, అదేనండి. దాంతో వెలిగే మంటతో ఈ కాగడాలన్నీ వెలిగించి ఒంటికి ధరిస్తారు. అది ఓన్లీ బొగ్గను మాత్రమే పెట్టుకుంటారు.
అక్కడ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత ఊరేగింపుగా అయితే గుడి వద్దకు చేరుకుంటారు పూజలకు వచ్చిన వాళ్ళు. ఈలోపు మనం ఇక్కడ చూపించేద్దామని చెప్పేసి ముందుగా వచ్చేసాము. అక్కడ శివలింగం కనిపిస్తుంది కదా, అక్కడేనండి కళ్యాణం జరిగేది. కళ్యాణం అయితే ఎనిమిదిన్నరకు స్టార్ట్ చేశారు. ఇందాక ఎంత ఖాళీగా ఉందో ఇప్పుడు అంతమంది జనం ఉన్నారు. ఇటు చివరి నుంచి అటు చివరి వరకు జనం చాలామంది ఉన్నారు. కళ్యాణం అయితే స్టార్ట్ చేస్తారు. మేము వచ్చేలోపు అయితే కళ్యాణం స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ టైం నేనైతే ఇలా చేయడం చూశాను. అది కూడా ఇందాక బస్ స్టాండ్ దగ్గర చేశారు కదా కాగడాలు పెట్టుకొని, అదైతే నేను ఎక్కడా చూడలేదు. డ్యాన్స్ కూడా బాగుంది కదా, కొమ్మ కోయ డోలు నృత్యం. ఇంకెందుకు వీడు కళ్యాణం అయితే చూసేద్దాం రండి.